తిరుపతి జిల్లా పెళ్లకూరు మండల సమీపంలో ఉన్న నాయుడుపేట తిరుపతి జాతీయ రహదారిపై ఈరోజు ఉదయం ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అగ్నికి ఆహుతైంది. నెల్లూరు వైపు నుండి బెంగళూరుకు వెళ్తున్న ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు నాయుడుపేట నుండి తిరుపతి మార్గ మధ్యమైనటువంటి పెళ్లకూరు మండలం పెళ్లకూరు గ్రామ సమీపంలోని జాతీయ రహదారిపై వెళ్తున్న లక్కీ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో ఒక్కసారిగా షార్ట్ సర్క్యూట్ ఏర్పడటంతో మంటలు చెలరేగి బస్సు దగ్ధమైంది. బస్సులో ప్రయాణిస్తున్న ఇరవై మంది ప్రయాణికులు ఒక్కసారిగా భయాందోళనకు గురి చెంది బస్సులో నుంచి క్రిందకు దూకేయటంతో ఎవరికీ ఎలాంటి ప్రాణ నష్టం కలగలేదు. పరిస్థితిని గమనించిన బస్సు డ్రైవర్ చాకచక్యంగా బస్సును నిలిపివేయటంతో ఈ ప్రమాదం నుంచి పెద్దగా ఎవరికీ ప్రాణ నష్టం కలగలేదు. సమాచారం అందుకున్న స్థానిక పోలీసులు ఫైర్ సిబ్బందిని తీసుకువెళ్లి ఫైర్ ఇంజిన్ తో బస్సులో వస్తున్న మంటలను అదుపు చేశారు. స్వల్పంగా గాయపడిన వారిని నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స చేయించారు. అయితే ఈ ప్రమాదం ఎందుచేత జరిగిందని పెళ్లకూరు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఏది ఏమైనా ఈ అగ్ని ప్రమాదంలో బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులకు ఎలాంటి ప్రాణ నష్టం వాటిల్లలేదు. దీంతో ప్రయాణికులు ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు.
Diesel tanker, diesel tanker.
Diesel diesel అది అదే కా- దానివల్ల
ఇంకో బండి diesel tanker, diesel tanker.
Diesel diesel అది అదే కా- దానివల్ల
ఇంకో బండి diesel tanker, diesel tanker.
Diesel diesel అది అదే కా- దానివల్ల.
ఇంకో బండి.